జనసేన పార్టీ అధ్యక్షులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ యాభై నాలుగవ జన్మదిన వేడుకలు విశాఖ తూర్పు నియోజకవర్గం పదిహేనవ వార్డులో ఘనంగా జరిగాయి. పదిహేనవ వార్డు జనసేన పార్టీ సీనియర్ నాయకులు పచ్చితాల సాయిబాబా ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు జరిగాయి. భీమిలి నియోజకవర్గం సమన్వయకర్త పంచకర్ల సందీప్ ముందుగా దుర్గా అమ్మవారి గుడిలో ప్రత్యేక పూజలు చేశారు. ఈ వేడుకలకు జనసేన పార్టీ నగర అధ్యక్షులు దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై మెడికల్ క్యాంపును ప్రారంభించారు. తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు అన్న సమారాధన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా పచ్చితాల సాయిబాబా, కళావతి త్రినాథులు మాట్లాడుతూ సేవా కార్యక్రమాల్లో భాగంగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసి పేదలకు బీపీ, షుగర్, ఈసీజీ, కంటి పరీక్షలు చేసినట్టు పేర్కొన్నారు. మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం ద్వారా యువత స్వచ్ఛందంగా రక్తదానం చేసినట్టు చెప్పారు. మహా అన్నదాన సమారాధన కార్యక్రమం చేసినట్టు తెలిపారు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కావాలన్నదే తమ ఆకాంక్షను తెలిపారు. కార్యక్రమంలో అభిమానులు, జన సైనికులు, వీర మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నమస్తే అండి, నా పేరు పచ్చితాల సాయిబాబా, పదిహేనవ వార్డు జన సైనికుడిని. ఈ దుర్గానగర్ కార్యక్రమంలో ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ గుళ్ళో పూజా కార్యక్రమంతో మొదలుకొని వైద్య శిబిరం మరియు రక్తదాన శిబిరం మరియు అన్నదాన కార్యక్రమం, సాయంత్రం కేక్ కటింగ్ కార్యక్రమాలు నిర్వహించాలని తలపెట్టానండి. ఈ కార్యక్రమానికి మా భీమిలి ఇన్ఛార్జ్ సందీప్ గారు మరియు వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారు, తర్వాత బొలిశెట్టి శ్రీనివాస్ గారు, బొలిశెట్టి సత్యనారాయణ గారు, తర్వాత వంశీ తమ్మిరెడ్డి శివశంకర్ గారు, పసుపులేటి ఉషాకిరణ్ గారు, వెలగపూడి రామకృష్ణ బాబు గారు, గంటా శ్రీనివాసరావు గారు, ముఖ్యులందరూ ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారండి. ఇంకొద్ది సమయంలో వాళ్ళు వచ్చే అవకాశం ఉంది. ఈ కార్యక్రమాన్ని మొదలు పెడతారు.
అందరికీ నమస్కారం. ఈరోజు జనసేన పార్టీ అధినేత అలానే డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా తూర్పు నియోజకవర్గం పదిహేనో వార్డులోను పచ్చితల సాయిబాబా గారి ఆధ్వర్యంలోను ఈ కార్యక్రమం జరగబోతుంది. అలానే బ్లడ్ క్యాంపు, అనేకమైన సేవా కార్యక్రమాలు కూడా ఆయన చేస్తున్నారు మన అధినేత పవన్ కళ్యాణ్ గారి గురించి. ఇలాంటి సేవా కార్యక్రమాలు ఆయన మాకు నేర్పిన సిద్ధాంతాలు ఏంటంటే సేవా కార్యక్రమాలు చేయండి, ప్రజల్లోనూ సేవ చేసే విధంగా ఉండాలన్న సిద్ధాంతాలు నేర్పారు. అదేవిధంగా ప్రతి జన సైనికుడు కూడా సేవా కార్యక్రమాల్లో పాల్గొని రాత్రి నుంచి కూడా చాలా వర్షమైనా కానీ వర్షం అనకుండా ఏదనకుండా అన్నింటిలోనూ వీళ్ళంతా ఉండి చక్కగా నిర్వహిస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు ఎన్నో చేయాలని చెప్పేసి సాయిబాబా గారిని కోరుకుంటున్నాను. ఇట్లు జనసేన పార్టీ పదిహేనో వార్డు అధ్యక్షురాలు.
నమస్కారం, నా పేరు త్రినాథ్, పదిహేను వార్డు జన సైనికుడిని. ఈ యొక్క కార్యక్రమంలో మన పచ్చితల సాయిబాబా గారు, మా పదిహేను వార్డు ప్రెసిడెంట్ కళా గారు ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ కలిపి, మా జన సైనికులు అందరూ కలిపి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ఇక్కడ మెడికల్ క్యాంపు, అలాగే మెగా రక్తదాన శిబిరం, మహా అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని మన జన సైనికులు పదిహేను వార్డు ప్రతి జన సైనికుడు వచ్చి విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాం. అలాగే ఆయుర ఆరోగ్యాలు కల్పించాలని కళ్యాణ్ గారికి ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మన పవన్ కళ్యాణ్ గారి ఈ రాష్ట్ర ఉప ముఖ్య ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ గారి ముఖ్యమంత్రి అవ్వాలని నా ఆకాంక్ష. అలాగే ప్రజలు వెన్నంటూ ఉండి ఆయనకి సపోర్ట్ ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఎలాగైతే విజయం అందించారో రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా మన కళ్యాణ్ గారికి విజయం అందిస్తారని కోరుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.